ఓం శ్రీమాత్రే నమః. మన రాశి మన వ్యక్తిత్వాన్ని, లక్ష్యాలను, శక్తులను ప్రభావితం చేస్తుంది. కొన్ని రాశుల వారికి ఒక రకమైన కెరియర్ బాగా సరిపోతే మరికొందరికి వేరే రంగాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మనం రాశి ప్రకారం కెరియర్ని ఏ విధంగా ఎంచుకోవాలో తెలుసుకుందాం. మరి ఆలస్యం దేనికి, రుద్ర టీవీకి స్వాగతం. మేషరాశివారు. మేషరాశివారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్. వీళ్ళు చాలా చురుగ్గా ఉంటారు. కాబట్టి మేషరాశివారు military, police, business, sports, management వంటి రంగాలు ఎంచుకుంటే బాగా కలిసొస్తుంది. ఇక వృషభ రాశివారు. ఈ రాశివారు స్థిరత్వాన్ని కలిగి ఉంటారు, సహనాన్ని కలిగి ఉంటారు, ఎంతో అకౌంటబుల్గా ఉంటారు. వీరికి banking, finance, real estate, art and design ఇంకా హోటల్ మేనేజ్మెంట్ వంటి రంగాలు ఎంచుకుంటే వీరు బాగా రాణిస్తారు. మిథున రాశివారు. వీరు ఎంతో చురుగ్గా ఉంటారు. అలాగే వీరికి కమ్యూనికేషన్ బాగుంటుంది, బాగా మాట్లాడగలుగుతారు. వీరికి media, journalism, marketing, writing, tourism ఇంకా IT లాంటి ఫీల్డ్స్ బాగుంటాయి. మరి కర్కాటక రాశివారు. వీరు భావోద్వేగంగా ఉంటారు, ఎక్స్ప్రెసివ్గా ఉంటారు, కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఉంటారు. ఈ రాశివారు medicine, counselling, teaching, social work, hotel management ఇలాంటి రంగాలు ఎంచుకుంటే అనుకూలంగా ఉంటుంది. సింహరాశివారు. ఈ రాశివారు గర్వంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, వేసే ప్రతి అడుగు ధైర్యంగా వేస్తారు. వీరు పాలిటిక్స్, యూట్యూబ్, లీడర్షిప్ రోల్స్ ఇంకా బిజినెస్, అలాగే యాక్టింగ్లో కూడా వీరు రాణించొచ్చు. కన్యా రాశివారు. వీరు ప్రతి విషయంలోనూ కూడా ఎంతో శ్రద్ధ వహిస్తారు. కన్యా రాశివారు డాక్టర్స్గా, సైంటిస్టులుగా, అకౌంటింగ్, టెక్నాలజీ, రీసెర్చ్ వంటి రంగాల్లో రాణించగలుగుతారు. తులారాశివారు. ఈ రాశివారు సాధారణంగా ప్రతి విషయంలో సమతుల్యత పాటిస్తారు, ఆకర్షణీయంగా ఉంటారు, న్యాయం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రాశివారికి లాయర్, మోడలింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ వంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశివారు. ఈ రాశివారు మిస్టీరియస్గా ఉంటారు, ఇంకా ప్రతి విషయంలోనూ ఆలోచనాత్మక ధోరణి కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశివారికి psychology, investigation, scientific research, detective, military వంటి కెరియర్స్ అనుకూలంగా ఉంటాయి.
ధనుస్సు రాశివారు. ఈ రాశివారు ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించేవారు. అలాగే ఎప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశివారికి travelling, sports, education, philosophy, YouTube, writing వంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. మకర రాశివారు. ఈ రాశివారు క్రమశిక్షణకి ప్రాధాన్యతనిస్తారు. వీరికి military, government jobs, banking, engineering, contracting, management వంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. కుంభరాశివారు. ఈ రాశివారు ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచిస్తారు. కాబట్టి వీరికి innovation, technology, social service, astrology, science వంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. మీనరాశివారు. ఈ రాశివారు ఏదో ఒక కళను కలిగి ఉంటారు. అలాగే ఎక్స్ప్రెసివ్గా ఉంటారు. కాబట్టి వీరికి music, art, cinema, photography, counselling వంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కరికి తమ రాశి ప్రకారం కొన్ని కెరియర్ ఆప్షన్లు అనుకూలంగా ఉంటాయి. అయితే ప్రతి కెరియర్ వెనక మన కృషి, పట్టుదల, అభిరుచి కూడా విజయం పొందడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మీరు ఇష్టపడే కెరియర్లో ఎప్పుడూ కూడా పట్టుదలగా కష్టపడి పనిచేయగలుగుతారు. కాబట్టి మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకోండి. సరైన కెరియర్ దిశగా ముందుకు సాగండి. అధ్యయనాల ద్వారా సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.